హాయ్ అండి. ఈరోజు ఫ్రంట్ భాగం బ్లౌజ్ ఫ్రంట్ భాగం మనకి డాట్స్ పర్ఫెక్ట్గా రావాలి, మనకి చెస్ట్ భాగం బాగా తేలాలి అన్న వాళ్ళు ఈ వీడియో చూడండి. అది కరెక్ట్గా మనకి కుట్లు ఎలా వేస్తే అంత బాగుంటుంది. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా కటింగ్ చేసుకునే విధానంలోనే తేడా వస్తుంది. ఇలా కటింగ్ ఇలా కరెక్ట్గా ఇలా సేఫ్గా తీసేసామంటే డాట్స్ కరెక్ట్గా రావు. ఇలా తీయకూడదు. ఇది ఇలా తీయడం వల్ల మనకి సేఫ్ నీట్గా నిలబడదు. ఓకేనా? అది ఎలా తీయాలి అంటే ఇలా తీయాలి. ఇలా అంటే ఇక్కడ ఉక్సులు పట్టికి తాళ్ళు పట్టికి ఇలా తీస్తాము. ఇది మెడ ఈ ఆకారంలో తీయాలి. కింద ఇలా స్ట్రైట్గా తీసి ఇలా స్ట్రైట్గా తీయాలి. అలా స్ట్రైట్గా తీయడం వల్ల మనకి సేపులో ఉన్న డాట్ బాగా తేలుతుంది. ఆ డాట్ ఇప్పుడు ఎలా కుట్టాలనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేసుకోకపోతే లైక్ చేయండి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఇలాగా ఫ్రంట్ భాగాల్ని ఒకదానికొకటి ఎదురెదురుగా పెట్టుకోవాలి. ఇలాగా ఇలా పెట్టుకున్న తర్వాత దాన్ని ఇలా ఆపోజిట్లో ఒకదానికొకటి ఇలా మడత పెట్టాలి. ఫస్ట్ ఒక దాన్ని తీసుకుందాం, ఇలా మడత పెడదాం. ఈ మడత ఎంత రావాలంటే 3.5 రావాలి, అంటే 3 అంగుళాలన్నర రావాలి. ఇలా 3 అంగుళాలన్నర వచ్చిన తర్వాత ఈ కింద నుంచి ఇక్కడికి 2.5 రావాలి. 2.5కి మనం మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి అంగుళం తీసుకుంటాం. ఈ అంగుళాన్ని ఈ 2.5ని ఇలా స్కేల్ సహాయంతో ఇలా లైన్ డ్రా చేసుకోండి. దాన్ని ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ పక్కది కూడా సేమ్ ఇలాగే స్టిచ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఉన్న భాగాల్లో ఇది రెండు భాగాలు సమానంగా ఇలా పట్టుకుని 1 ఇంచు పై భాగం మెడ వైపున వదిలేసి ఇక్కడ డాట్స్ వేయాలి. ఇక్కడ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వైపున మెడ భాగం వైపున పైన వదిలేయాలి. మెడ భాగం వైపున అంటే ఇది మెడ, ఇది మెడ, దాని పై భాగం వదిలేసి ఇక్కడ రావాలి. ఇది 3 అంగుళాలు ఉంటే ఇది 2 అంగుళాలు ఉంటుంది అనమాట. అంటే అంగుళం తేడా రావాలి. ఇలా మడత పెట్టి ఇలా డాట్ కొట్టండి. ఇది ఉక్సులు పట్టి దగ్గర ఉన్న డాట్ అనమాట. ఇలా ఈ రెండింటిని సెంటర్ చేసుకొని, ఈ రెండు భాగాలు సెంటర్ చేసుకుని ఇలా రివర్స్ చేసుకొని ఈ సంకలో ఉన్న డాట్ కూడా కరెక్ట్గా రావాలి. రెండు భాగాలు కూడా అలాగే సేమ్ ఇది కూడా అలాగే వేయాలి.
చూడ నీట్గా వచ్చిందో, కరెక్ట్గా మనకి చెస్ట్ నీట్గా ఉంటుందన్నమాట. ఎవరికైనా చెస్ట్ భాగం డాట్స్ సరిగ్గా రాకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం క్రాస్గా కట్ చేయండి, హాఫ్ ఇంచ్ క్రాస్గా కట్ చేయండి. ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ అంటే ఇలా డాట్స్ ఉంటుంది కదా పొడవు, ఇక్కడ నుండి ఇలా క్రాస్గా హాఫ్ ఇంచ్ కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత దాన్ని ఇలా చూసుకోండి, నీట్గా వస్తుంది. అప్పుడు మనం సేఫ్ బెల్ట్ అతకడం, అది అతికే ముందు ఒకసారి ఇలా ఒక లేయర్ మాత్రం తీసుకొని, వన్ లేయర్ తీసుకొని పట్టుకుని ఇలా ఒక వన్ లేయర్ తీసుకుని ఇలాగా సేఫ్ బెల్ట్ కింద క్రాస్గా కుట్టండి. కింద భాగం ఎప్పుడైతే మనం క్రాస్ తీసాం కదా అది మనకి కలవదనమాట ఇందులో కుట్లో. ఇలా కుట్టిన తర్వాత ఇలా పట్టుకుని దీన్ని ఈ భాగాన్ని ఇలా పెట్టి ఈ పైన ఈ క్లాత్ ఇలా పెట్టాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకోండి, కదలకుండా ఇలా రివర్స్ చేసుకోండి. ఇది ఎలా ఉందో అలాగా చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి ఇది ఈ కుట్టు ఉంది కదా, ఈ కుట్టుని ఇలా ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత లైనింగ్ పీస్ మాత్రం ఇలాగ సమానంగా పెట్టుకోండి. ఇది కదలకుండా ఉండాలి అంటే మనం గుండె సూదులు ఉంటాయి కదా, దాంతో పెట్టుకోండి కొత్త వారైతే. ఇలా పెట్టి దానిపైన ఇలాగ స్టిచ్ చేయండి. అప్పుడు మనకి చెస్ట్ దగ్గర పోగుల కింద రాదు. తర్వాత నెక్స్ట్ వచ్చి కస్టమర్కి కూడా గుచ్చుకోదనమాట ఇక్కడ పీసుల కింద. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఓన్లీ మాత్రం కాటన్ పీస్ మాత్రమే ఉంది. ఇప్పుడు సేమ్ ఇది అలాగే కుట్టుకుని హుక్స్లు పెట్టి తాడు వేయడం గట్టా మీకు ఆల్రెడీ ముందు వీడియోలో పెట్టాను కదా, అదే క్లాత్ వేయడం. హుక్స్లు పట్టి వేసేసుకోవాలి. తాళ్ళు పట్టిని ఇలా వేసి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇలా కుట్టు వరకు వేసుకొని చిన్న సైజు బ్లౌజ్ వరకైనా పెద్ద సైజు బ్లౌజ్ వరకైనా కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది నీట్గా వస్తుంది చూడండి. పైపింగ్ చేసి ఇలా పైపింగ్ చేయడానికి ఇలా పైపింగ్ చేసుకోండి. పైపింగ్ క్లాత్ని ఒక పక్కన గోరంచులా కుట్టండి. ఇలా గోరంచులా కుట్టడం వల్ల నీట్గా తేలుతుంది. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి.
ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత పైపింగ్ దారాన్ని ఇలా పెట్టి సెంటర్ పెట్టి దాన్ని ఇలా ఫోల్డింగ్ చేయండి. ఈ దారం మాత్రం వదలకండి, ఇలా పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మనకి మామూలు నార్మల్ పాదంతోనే పైపింగ్ చేయొచ్చు. ఫోల్డింగ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఫోల్డింగ్ చేసుకుంటే సరిపోతుంది. రివర్స్ చేసుకొని మొత్తం నీట్గా ఉండేలా ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.